పిల్లలు మీరు, పిల్లలు మీరు, అందమైన చిరునవ్వులు మీరు. పిల్లలు మీరు, పిల్లలు మీరు, అందమైన చిరునవ్వులు మీరు. ముసిముసి నవ్వుల మువ్వలు మీరు, రివ్వున ఎగిరే తారా జువ్వలు మీరు. ముసిముసి నవ్వుల మువ్వలు మీరు, రివ్వున ఎగిరే తారా జువ్వలు మీరు. అందంగా అల్లుకున్న తీగలు మీరు, రంగురంగు హరివిల్లులు మీరు. అందంగా అల్లుకున్న తీగలు మీరు, రంగురంగు హరివిల్లులు మీరు. పూల తోటలో పూసిన మొగ్గలు మీరు, ఆ మొగ్గల నుండి వికసించిన పువ్వులు మీరు. పూల తోటలో పూసిన మొగ్గలు మీరు, ఆ మొగ్గల నుండి వికసించిన పువ్వులు మీరు. కల్లా కపటం ఎరగని పసి మనసులు మీరు, అనురాగం కలగలిసిన ఆత్మీయ బంధువులు మీరు. కల్లా కపటం ఎరగని పసి మనుషులు మీరు, అనురాగం కలగలిసిన ఆత్మీయ బంధువులు మీరు. మల్లె పువ్వు లాంటి స్వచ్ఛమైన రూపం, తెల్ల కాగితం లాంటి అందమైన హృదయం. మల్లె పువ్వు లాంటి స్వచ్ఛమైన రూపం, తెల్ల కాగితం లాంటి అందమైన హృదయం. పిల్లలు మీరు, పిల్లలు మీరు, అందమైన చిరునవ్వులు మీరు. Okay, thank you. నా పేరు Premalatha, bioscience school assistant from Z P H S Nyalkal school.